Good morning all of you. OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. సో చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, సార్ మనకి ఇండియన్ ఆర్మీ రిజల్ట్స్ అనేది ఎప్పుడు వస్తాయి, గుంటూరు ఏఆర్ఓ, వైజాగ్ ఏఆర్ఓ, సికింద్రాబాద్ ఏఆర్ఓ అని. My dear students, మనకు రిజల్ట్స్ అనేది మనకు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్యలో రిలీజ్ అనేది కంపల్సరీగా చేస్తున్నారు. ఎందుకంటే నార్మలైజేషన్ జరుగుతుంది, దానివల్లే కొద్దిగా లేటు. సో తప్పకుండా రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే మీకు తెలిసింది, ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ ట్వంటీ వరకు కాకినాడలో మనకి సెలక్షన్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు వైజాగ్ ఏఆర్ఓకి. అలాగే మనకి నెక్స్ట్ సికింద్రాబాద్ ఏఆర్ఓ, దాని తర్వాత గుంటూరు ఏఆర్ఓ. సో మనకి ఎప్పుడైనా రాని సెలక్షన్స్ అనేది, సో అందరూ సిద్ధంగా ఉండాలా. ఖచ్చితంగా ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ కొట్టి పది పది ఫిలప్స్ తీస్తేనే సో మనకి మెరిట్లో వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో మనకి ఎందుకంటే మనకు ఇప్పుడున్న కాంపిటీషన్లో సో హండ్రెడ్ పర్సెంట్ నెగ్లెక్ట్ చేసుకోవద్దండి, అవకాశాలు మిస్ చేసుకోవద్దండి. మనకు మీ భవిష్యత్ బంగార బంగారమయం కావాలన్నా, సో మీరు అనుకున్న లక్ష్యం చేరుకోవాలన్నా ఎంతో కమిట్మెంట్, ఎంతో డెడికేషన్ ఉన్న సో కోచ్ దగ్గర మీరు కోచింగ్ తీసుకుంటే మీరు అనుకున్న గోల్ని రీచ్ కాగలరు. ఇప్పటికే మన ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో సో మనకు ఫిజికల్ కోచింగ్ అనేది ప్రారంభమైపోయింది. సో ఎవరైతే మనకు గుంటూరు ఏఆర్ఓ విద్యార్థులు, అలాగే మనకు సికింద్రాబాద్ ఏఆర్ఓ విద్యార్థులు, బెంగళూరు ఏఆర్ఓ విద్యార్థులు తప్పకుండా మన అకాడమీలో జాయిన్ అయితే ఖచ్చితంగా ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ కొట్టిస్తాం. పది పది ఫిలప్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు తీర్చి పంపిస్తాం. అలాగే my dear students, so ఎవరైతే long term coaching S S C G D constable coaching రావాలనుకుంటున్నారో మన దగ్గర సో ఎంతో సీనియర్ ఫ్యాకల్టీ ఫ్యాకల్టీ సార్ వాళ్ళతో, అలాగే ఎంతో వాల్యుబుల్ బుక్స్తో మనం ఇక్కడ కోచింగ్ ప్రారంభిస్తున్నాం. సో ఈ మంత్ ట్వంటీ ఫస్ట్ నుంచి, ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి S S C G D long term coaching so మనకు ప్రారంభమవుతుంది. ఓన్లీ జస్ట్ ఫిఫ్టీ నెంబర్స్ మాత్రమే తీసుకుంటాం ఎస్ఎస్సి జీడీకి. ఫిఫ్టీకి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం, నైంటీ పర్సెంట్ అంటే దానిలో నలభై మంది ఖచ్చితంగా పాస్ అయ్యేలాగా వందకు వంద శాతం మానించి సో మేము అన్ని విధాలుగా మేము తయారు చేస్తామని తెలియజేస్తున్నాం. సో ఎవరే కానీ ఈ మంచి సువర్ణ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. So one of the south ఇండియాలోని best defence academy, Indian Army, Air Force, Navy, అలాగే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి ఎవరికైతే యూనిఫామ్ వేసుకోవాలని సంకల్పం, కసి పట్టుదల ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి తప్పకుండా బ్యాగ్ తీసుకొని మన అకాడమీ జాయిన్ కండి. సో యూనిఫామ్తో మీరు జాబ్కి అనేది వెళ్ళండి. శ్రీ OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. జై హింద్, జై భారత్ మాత.